దేవతలైన దెయ్యాలు. పోలవరం ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దయ్యాలు కాపురం ఉండేవి. ఒక రోజున కొత్త దయ్యం ఒకటి ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. ఇప్పటికే ఈ చెట్టు ఇరుకైపోయింది, నువ్వు పోయి మరేదైనా చెట్టు చూసుకో అంటూ మర్రి చెట్టు మీది పెద్ద దయ్యం కొత్త దయ్యాన్ని అదిలించింది. ఎక్కడికి పోయేది? దగ్గరలో ఎక్కడా మరో మర్రి చెట్టు కనబడడం లేదు అంటూ కొత్త దయ్యం దీనంగా ముఖం పెట్టింది. అయితే మనుషుల మధ్యకు పోయి ఉండరాదు అన్నదొక దయ్యం. మనుషులతో వేగడం మహా కష్టం. ఇంట్లో దయ్యం ఉందని అనుమానం వచ్చిందంటే మంత్రగాళ్ళను పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధ భరించలేక నేను ఇలా పారిపోయి వచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరేది పడదు నాకు అన్నది కొత్త దయ్యం. చెట్టు మీది దయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దయ్యం ఒకటి ఉన్నది. అది కొత్త దయ్యం మీద జాలిపడి, సరేలే పోని, కొన్నాళ్ళ పాటు నువ్వు ఈ చెట్టు మీద ఉండు, నేను పోయి మనుషుల మధ్య ఉండి వస్తాను అంటూ గాలిలోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లో ప్రవేశించింది. ఆ ఇంటి యజమాని పోలయ్య. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు. కొడుకులిద్దరికీ పెళ్ళిళ్ళయి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కొడుక్కి మూడేళ్ల బాబు కూడా ఉన్నాడు. దయ్యానికి ఆ ఇంట్లో ఏమీ శ్రమ అనిపించలేదు. తానెవరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడ తిరగొచ్చు. మర్రి చెట్టు కంటే ఆ ఇల్లే దానికి ఎంతో సదుపాయంగా ఉన్నది. ఆ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే దయ్యం తాను విని ఆనందించేది. పోలయ్య మనవడి ముద్దు చేష్టలు దానికి వినోదం కలిగించేవి. ఇక ఆ ఇల్లు వదలరాదనుకున్నది దయ్యం. ఇలా ఒక నెల రోజులు దయ్యానికి హాయిగా జరిగిపోయింది. ఒక రోజున ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్ళు కబుర్లలో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ, మన పొరుగింటి ఆవిడ కోడల్ని దయ్యంలా వేధిస్తున్నది. మా అదృష్టం కొద్దీ మీరు మా అత్తగారు దొరికారు అన్నది. ఆ పొరుగింటి ఆవిడ్ని దయ్యంతో పోలుస్తావెందుకే? దయ్యాలు ఆవిడ కంటే చాలా మెరుగు అన్నది పెద్ద కోడలు. ఇందుకు అత్తగారు నవ్వుతూ, దయ్యాలు మెరుగంటున్నావు, నీకు వాటి గురించి బాగా తెలిసేమిటి అన్నది. ఆ తెలుసు కాబట్టే చెప్పాను. మనం దయ్యాల్ని మెచ్చుకుంటే అవి పనులు చేసి పెట్టే అవకాశం ఉంది. పొరుగింటి ఆవిడ ఎంత పని చేసినా కోడల్ని సాధిస్తూనే ఉంటుంది అన్నది పెద్ద కోడలు. మరి నువ్వు దయ్యాన్ని మెచ్చుకున్నావు కదా, ఈరోజు నీ వంతు రెండు గుండిగల నీళ్లు అదే తోడుతుందంటావా అన్నది చిన్న కోడలు. ఏమో, ఎవరు చెప్పగలరు, మనం నిద్రపోయి లేచేసరికి అలా జరిగినా జరగొచ్చు అన్నది పెద్ద కోడలు. ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఆ సంభాషణ విన్న దయ్యానికి తనను మెచ్చుకున్న పెద్ద కోడలంటే అభిమానం ఏర్పడింది. ఆమెకు దయ్యాల మీద గల సానుభూతిని నిజం చేయాలనుకుని మర్నాడు పెద్ద కోడలు నిద్ర లేచేసరికి రెండు గుండిగల్ని నీళ్లతో నింపింది.
పెద్ద కోడలు నూతిగట్టు వద్దకు వెళ్ళి రెండు గుండిగల నిండా నీళ్లుండడం చూసి ఆశ్చర్యపోతూ అత్తగారిని చిన్న కోడల్ని పిలిచి, మీరేమైనా నీళ్లు తోడారా అని అడిగింది. ఇద్దరూ తోడలేదన్నారు. చిన్న కోడలు ఒక్క క్షణం ఊరుకొని, రాత్రి మామగారు మన మాటలు విని మనని ఆట పట్టించేందుకు ఈ పని చేశారేమో అన్నది. అయితే పోలయ్య అతని ఇద్దరు కొడుకులు నూతి దగ్గరకే రాలేదన్నారు. కొంపదీసి ఏ దయ్యమూ ఈ పని చేయలేదు కదా అన్నది చిన్న కోడలు. దయ్యాలకి ఇలాంటి ఉపకార బుద్ధి ఉండదు. తమాషా కోసం మనలోనే ఎవరో ఈ పని చేసి ఉంటారు అంటూ పోలయ్య అందరి ముఖాలకేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాఫీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దయ్యం పని అయితే ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి? మన ఇంటి కప్పు నేసి పెట్టకూడదు? పెంకు తిరగేసి నాలుగేళ్ళయింది. ఇంట్లో అక్కడక్కడా వాన కురుస్తున్నది కూడా అన్నాడు. తన సేవకు గుర్తింపు లభించలేదని దయ్యానికి చాలా బాధ కలిగింది. అది ఆ రాత్రి ఇంటి కప్పు మీది పెంకులన్నీ చక్కగా సర్దిపెట్టింది. మర్నాడు తెల్లారి లేస్తూనే అంతా తనను మెచ్చుకుంటారని దయ్యం ఆశగా ఎదురుచూసింది. అయితే పోలయ్య నిద్రలేస్తూనే ఒక గావుకేక పెట్టి పడిపోయాడు. ఆయన ఇద్దరు కొడుకులు కంగారుపడి వైద్యుని పిలుచుకువచ్చారు. వైద్యుడు పోలయ్యను పరీక్షించి, ఈయనకు కడుపులో పుండు ఉన్నది, శస్త్రచికిత్స చేయాలి. కొంచెం బాధాకరంగా ఉంటుంది. అది అంతగా తెలియరాకుండా మత్తుమందిస్తాను అన్నాడు. తర్వాత శస్త్రచికిత్స చేసి మత్తుమందు ఇచ్చి వెళ్ళిపోయాడు. దయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యపోతూ చూసింది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్లకు తన మంచితనం గురించి తెలియదని నిరుత్సాహపడింది. నాలుగు రోజులు గడిచినాయి. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోయేవాడు. ఈ గొడవలో ఇంట్లో వాళ్ళెవరూ కప్పు మీది పెంకు నేత గమనించలేదు. ఒకరోజు పెద్ద వాన ప్రారంభమైంది. పోలయ్య మంచం మీద లేచి కూర్చొని కొడుకులతో, ధాన్యం గది జాగ్రత్త, అది తడిసిపోవడం జరిగితే మనం తిండికి అవస్థపడాల్సి వస్తుంది అంటూ కేకలు పెట్టాడు. అందరూ ఇంట్లో తలా చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడో కప్పులోంచి వాన చినుకు కూడా పడటం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈ సంగతి పోలయ్యకు చెప్పారు. అప్పుడు అందరికీ పోలయ్య పెద్ద కొడుకు దయ్యాన్ని గురించి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. వాన తగ్గిన తర్వాత వెళ్ళి చూస్తే ఇంటి మీద పెంకు చక్కగా పేర్చి ఉంది. కోడళ్ళిద్దరూ హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దయ్యం చేరింది అంటూ అత్త గోల పెట్టింది. మంత్రాల మరిడయ్యను పిలుచుకువస్తాను అంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకి వెళ్ళాడు. తన ఇంటి వాళ్ళందరికీ ఉపకారం చేస్తే వాళ్ళు అంతగా ఎందుకు భయపడిపోతున్నారో అర్థంగాక దయ్యం మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. చీచీ, ఇక్కడ ఖాళీ లేదని తెలియదా ఏమి అంటూ ఒక దయ్యం పెద్దగా విసుక్కున్నది. ఇంటి దయ్యం ఆ దయ్యాన్ని గుర్తుపట్టి, నువ్వే కదా లోగడ మంత్రగాళ్లకు భయపడి ఇక్కడికి పారిపోయి వచ్చింది, ఇంతకు వాళ్ళు ఏం చేస్తారేమిటి అని అడిగింది.
వాళ్ళు మంత్రాలు చదివితే మనకు ఒళ్ళంతా మంటలు పుడతాయి. ఆ బాధ భరించలేక పారిపోతాం అన్నది దయ్యం. ఓ సింతేనా అనుకుంటూ పోలయ్య ఇంటి దయ్యం తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యకి ఇచ్చిన మత్తు మందు కొంచెం మింగి ఒక మూలగా నిద్రలో జోగుతూ కూర్చున్నది. తర్వాత మంత్రాల మరిడయ్య వచ్చి కాసేపు హడావిడి చేసి ఏవేవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దయ్యం జాడ తెలియలేదు. నేను గొప్ప పిడుగులాంటి మంత్రాలు చదివాను, వాటి దాటికి ఎంత లేసి దయ్యమైనా నిలవలేదు అని చెప్పి మరిడయ్య తన బహుమతి తీసుకొని వెళ్ళిపోయాడు. దయ్యం నిజంగా ఇల్లొదిలి పారిపోయిందంటావా అని చిన్న కోడలు పెద్ద కోడల్ని అడిగింది. వెళ్ళకపోయిన పక్షంలో అది ఈ రాత్రి గదిలోని ధాన్యాన్నంతా బియ్యం కింద దంచి తీరుతుంది కదా అన్నది పెద్ద కోడలు. ఆఖరికి దయ్యానికి మత్తుమందు ప్రభావం దిగిపోవడంతో ఈ మాటలు విని అది రాత్రికి రాత్రే గదిలోని ధాన్యాన్ని దంచి బియ్యం చేసింది. మర్నాడు ధాన్యం గదిలోని బియ్యం చూసి ఇంటిల్లి పాది హడలిపోయారు. కొంతసేపటికి పెద్ద కోడలు తేరుకొని, ఇన్ని మంచి పనులు చేస్తున్నది దయ్యమై ఉండదు. దయ్యమైతే మరడయ్య మంత్రాలకు పారిపోయి ఉండేది. ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతున్నది. ఆ దేవత మనకెన్నడూ అపకారం చేయదు అన్నది. ఈ మాటలతో అందరికీ ఎక్కడ లేని ధైర్యం కలిగింది. పోలయ్య ఇంటి దయ్యం ఉత్సాహంగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. మంత్రాల మరడయ్య తరిమేశాడా అని ఒక దయ్యం అడిగింది. అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్లల్లో ఉండే ఉపాయం చెబుదామని వచ్చాను అంటూ పోలయ్య ఇంటి దయ్యం మత్తుమందిని గురించి వాటికి చెప్పింది. భలే ఉపాయం, ఇక ముందు మనం ఈ చెట్లను పట్టుకు వేలాడనవసరం లేదు అంటూ కొన్ని దయ్యాలు కేకలు వేశాయి. పోలయ్య ఇంటి దయ్యం వాటిని ఊరుకోమని, ఇంతకాలంగా మనం చెడ్డవాళ్ళమని నేను అనుకునేదాన్ని. మనం దయ్యాలమైన మంచి పనులు చేస్తే మనను మనుషులు దేవతలంటారు. మనుషులతో పాటు హాయిగా బతకాలనుకుంటే మనం మంచి పనులు చేస్తూ దేవతలం అనిపించుకోవాలి అన్నది. ఆనాటి నుంచి మంచి పనులు చేసిన దయ్యాలన్నీ దేవతలయ్యాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రం దయ్యాలుగానే ఉండిపోయాయి.